Bigg Boss season eight లో మరొకసారి తన పెద్ద మనసును చాటుకున్నాడు నిఖిల్. ఇక ఈసారి ప్రేరణకు సహాయంగా నిలిచాడు. ఇక ఇంతకీ ప్రేరణకు ఏ విధంగా నిఖిల్ సహాయం చేశాడో ఇప్పుడు చూద్దాం. ప్రేరణకి కాలు బెణికింది, అస్సలు నిలబడలేకపోతుంది. ఇక ఇది గమనించిన నిఖిల్ సోఫాపై ఆమెను పడుకోబెట్టి ఆమె కాళ్ళ కింద కుషన్స్ పెట్టాడు. అలా కాళ్ళకి లైట్ గా మర్దన కూడా చేశాడు. కానీ ప్రేరణ కంఫర్టబుల్ గా ఫీల్ అవ్వకపోవడంతో కుషన్స్ బదులుగా అతను సోఫాలో కూర్చొని తన ఒడిలో ప్రేరణ కాలు పెట్టుకుని ప్రేరణ కాలుకి మసాజ్ అయితే చేశాడు నిఖిల్. ఇక ప్రేరణ అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. బిగ్ బాస్ హౌస్ లో ఎవరికి ఏ సహాయం కావాలన్నా ముందు వినిపించే పేరు నిఖిల్. అలా నిఖిల్ ప్రేరణ సమస్యను అర్థం చేసుకుని ప్రేరణకు దాని గురించి ఉపశమనం కలగడానికి ఇలా తన స్టైల్లో ట్రీట్మెంట్ ఇచ్చాడు. మరోపక్క మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా ఆమె బాధను చూస్తూ ఉండిపోయారులే తప్ప ఎవరు కూడా ఈ విధంగా సహాయం చేద్దామని, ఆమెను కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యేలాగా చేద్దామని ఆలోచించలేదు. అందరూ కప్పు కొట్టాలన్న ఇంటెన్షన్ తో మాత్రమే ఆటలు ఆడుతున్నారు. కానీ మాత్రం కప్పు తర్వాత ముందు ప్రేక్షకుల హృదయాలను గెలవాలని ఇలా తన కాడికి వచ్చిన తనకు తోచిన ప్రతి చిన్న చిరు సహాయాన్ని కూడా చేస్తూ వస్తున్నాడు నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లో. ఇక ఇదే విషయంపై అవినాష్ నిఖిల్ ని అడుగుతాడు, ఆమె నిన్నేమి హెల్ప్ అడగలేదు కదా, ఎందుకు అలా చేశావని అడగ్గా, ఎవరికైనా ఒకరికి నా గురించి ఏదైనా నీడ్ ఉంటే వెంటనే చేస్తానే తప్ప వాళ్ళు వచ్చి నన్ను బ్రతిమాలాలి అన్న క్యారెక్టర్ అయితే నాది కాదు, అలా అడిగించుకునే టైప్ కూడా నేను కాదు, అలా అస్సలు చేయనంటూ చెప్తాడు నిఖిల్. ఒక మంచి పని చేస్తే మనకి వంద విధాలుగా తిరిగి వస్తుంది అని మా అమ్మ చిన్నప్పుడు చెప్పింది. అప్పటి నుంచి నేను మారిపోయాను. ఎవరికి ఏ చిన్న సహాయం కావాలన్నా ఎంత రిస్క్ తీసుకోవడానికైనా ముందుకు వెళ్ళేవాడిని. దానివల్లే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను అని నిఖిల్ అయితే చెప్పుకొస్తాడు. హౌస్లో ఇంతమంది ఉండగా ఎవరికి రాని ఆలోచన ఇలా నిఖిల్ చేసి మరొకసారి తన రొటీన్లో భాగంగా ఆడియన్స్ యొక్క మనసుల్ని హత్తుకున్నాడు. ఇలా ఒక అన్నలాగా ప్రేరణకి హెల్ప్ చేశాడు నిఖిల్. నిఖిల్ ఇలా ప్రేరణకు సహాయపడటం పట్ల మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేసేయండి.